V1 న్యూస్కి స్వాగతం. సోయా పత్తి కొనుగోళ్లకు అధికారులు సిద్ధంగా ఉండాలి. సబ్ కలెక్టర్ సంకేత్ కుమార్. భైంసా రైతన్నలు పండించిన సోయా, పత్తి పంటల కొనుగోళ్లకు సంబంధించి ప్రభుత్వం త్వరలోనే ఆదేశాలు జారీ చేసే అవకాశం ఉందని, అందుకు అధికారులు ముందస్తు చర్యలు తీసుకోవాలని సబ్ కలెక్టర్ సంకేత్ కుమార్ సూచించారు. గురువారం భైంసా వ్యవసాయ మార్కెట్ కమిటీ ఏఎంసీ కార్యాలయంలో పలు శాఖల అధికారులతో ఆయన సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రైతులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని, మార్కెట్ యార్డుల్లో తూకాల్లో ఎటువంటి అక్రమాలు జరగకుండా కట్టుదిట్టమైన పర్యవేక్షణ ఉండాలని ఆదేశించారు. సమావేశంలో వ్యవసాయ market chairman Anandarao Patel, Kubeer market chairman Kalyan, సోయా కొనుగోలు వ్యాపారవేత్తలు, కమిషన్ ఏజెంట్లు పాల్గొన్నారు.
అండి, ఈరోజు మన భైంసా డివిజన్లో కాటన్, సోయా మరియు మైజ్ యొక్క మొక్కజొన్న యొక్క ప్రొక్యూర్మెంట్ గురించి ఒక డిస్కషన్, ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో మన ఏఎంసీ గోడౌన్ చైర్పర్సన్స్, సెక్రటరీస్, అలాగే వివిధ డిపార్ట్మెంట్స్ ఏవైతే మన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్, సిసిఐ, అలాగే మార్కెట్ డిపార్ట్మెంట్ నుంచి చాలా, అదే విధంగా వేరే డిపార్ట్మెంట్స్ నుంచి మన దగ్గరికి అఫీషియల్స్ రావడం జరిగింది. ఇక్కడ మన భైంసా డివిజన్లో కాటన్, పత్తి మరియు సోయాబీన్ యొక్క ప్రొడక్షన్ చాలా ఎక్కువగా ఉంది. అదేవిధంగా ఇక్కడ ప్రొక్యూర్మెంట్ సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి అక్కడ మనకి రైతులు, అలాగే మిల్లర్స్, అలాగే గోడౌన్స్లో ఏవైతే సమస్యలు ఉన్నాయో దాని గురించి డిస్కషన్ చేయడం జరిగింది. ఇందులో మనకి గోడౌన్స్లో యొక్క కెపాసిటీని పెంచడానికి, అలాగే మన రైతులు ఏవైతే ఉన్నారో ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ కూడా ఇంక్రీజ్ చేయడానికి, వాళ్ళ కెపాసిటీ కూడా ఇంక్రీజ్ చేయడానికి మనకి రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో దానికి రిగార్డింగ్ ప్రపోజల్స్ కూడా మనకు ముందు కలెక్ట్ చేస్తున్నాము. ఆ కలెక్ట్ చేసినాక ముందు డిఎల్పిసి కూడా ఫార్వర్డ్ చేసి ఆ పర్టికులర్ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ని కూడా మనం ఏర్పాటు చేయగలుగుతామని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నాము. అదేవిధంగా కాటన్ ప్రొక్యూర్మెంట్లో ఈసారి మనకి కొత్తగా కిసాన్ కపాస్ అనే యాప్ ఒకటి వచ్చింది. దాంతో మనకి అందరూ రైతులు కూడా డిజిటల్ మాధ్యమంలో స్లాట్స్ బుక్ చేసుకొని మిల్లింగ్ సెంటర్స్కి త్వరగా తొందరగా వాళ్ళ పత్తిని కూడా ప్రొక్యూర్ చేసుకునే అవకాశం ఉంటుంది. సో దానికి రిలేటెడ్ కూడా మనకి అవేర్నెస్ సెషన్స్ ప్రతి విలేజ్లో కూడా మనకి మన భైంసా డివిజన్లో ఏర్పాటు చేస్తున్నాము. సో వచ్చే నెల ఫస్ట్ వచ్చే మొదటి వారం నుంచి కూడా మనం కాటన్ ప్రొడక్షన్ అనేది కూడా, ప్రొక్యూర్మెంట్ అనేది కూడా స్టార్ట్ చేస్తామని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. అదేవిధంగా మనకి స్టేట్ గైడ్ లైన్స్ కూడా సోయాబీన్ ప్రొక్యూర్మెంట్ రిగార్డింగ్ కూడా వచ్చే 3-4 రోజుల్లో రావాల్సి ఉంది. అది వచ్చిన వెంటనే మనకి ఈరోజు చేసిన డిస్కషన్ ప్రకారం ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ ఓపెన్ చేసి అందులో కావాల్సిన అవసరమైనంత సవరణ చేసి కూడా మనం ప్రొక్యూర్మెంట్ సోయాబీన్ది స్టార్ట్ చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
ముందు 2-3 days back sir, already మన మార్కెట్ చైర్మన్ ఆనంద్ సార్ గారు ఆడ రోడ్ మీద డైరెక్ట్ ట్రాఫిక్ జామ్ అవుతుంది సార్, ఓన్లీ సింగిల్ హ్యాండ్తో కట్టె తీసుకొని డైరెక్ట్ అందరికీ మొత్తం అందరు చెప్తే కూడా వింటలేరు. అయితే పోలీసులు కూడా వచ్చి చెప్పంగా కూడా వింటలేరు. అయితే దాని గురించి ఒక ఇద్దరు కానిస్టేబుల్ అయినా కానీ ఆడ కంపల్సరీ పెట్టాలి సార్. గాంధీ చౌక్ ఎట్లా ఉంటే లోపల రాగా బండిలు బాగా ఇబ్బందులు అంటే ఎవరైనా కానీ తిడుతున్నారు సార్.
ఇందులో మనకి మొదటిది మనం అర్థం చేసుకోవాలి ఏంటంటే అక్కడ మన ఫార్మర్స్, మన రైతులు కూడా వాళ్ళకు కూడా యాజిటేషన్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు కూడా చాలా కష్టపడి ఉత్పత్తి చేసిన ఇది పంట కాబట్టి. సో అదేవిధంగా ఏ ట్రాఫిక్ ఇష్యూస్ లేకుండా కూడా ఈసారి మండల్ లెవెల్లో విజిలెన్స్ కమిటీస్ ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో తహసీల్దార్స్, ఆ లోకల్ ఎస్హెచ్ఓ, అదేవిధంగా గోడౌన్ నుంచి రిప్రజెంటేటివ్స్, దాంతోపాటు మన ఫార్మర్స్ నుంచి కూడా ఒక రిప్రజెంటేటివ్ ఉండడం జరుగుతుంది. సో వాళ్ళ సమక్షంలో కూడా ఇట్లాంటి ఇష్యూస్, ఇట్లాంటి ఇబ్బందులు, ఎట్లాంటి ట్రాఫిక్ సమస్యలు కూడా ప్రొక్యూర్మెంట్లో ఎట్లాంటి ఏమైనా మన గొడవలు కూడా కాకుండా జరగడానికి ప్రయత్నిస్తామండి. సో ఆ టీమ్స్ అనేది ప్రొక్యూర్మెంట్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో స్టార్ట్ నుంచి ఎండ్ వరకు కూడా ప్రొక్యూర్మెంట్ టీమ్స్ అనేవి యాక్టివ్గా ఉంటాయి. ఏ ఇబ్బందులు లేకుండా చూసుకోవడానికి మండల్ లెవెల్లో కూడా మనం టీమ్స్ ఏర్పాటు చేస్తున్నాం.
మరియు కాటన్ సీజన్ రావడంతో మరి గౌరవనీయులు పెద్దలు అడిషనల్ కలెక్టర్ గారి అధ్యక్షతన జరిగిన ప్రోగ్రాంలో ఆల్ డిపార్ట్మెంట్ ఆఫీసర్తో చర్చలు చేయడం జరిగింది. మరి ఎక్కడెక్కడ ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయి దాని మీద చర్చించడం జరిగింది. మరి సార్ ముందర అన్ని సమస్యలు పెట్టడం జరిగింది. వాళ్ళు సుఖ మరి ఇక్కడ డిస్టిక్ లెవెల్ కలెక్టర్ గారితో మాట్లాడతారు. మేము సుఖ దాన్ని కలెక్టర్ గారితో మాట్లాడిన తర్వాత మరి ఏదైనా పెద్ద సమస్య ఉంటే మంత్రి లెవెల్ సుఖ తీసుకుపోవటానికి నేను ఒక బాధ్యత తీసుకుంటాను. మరి ఈ రోజు మన ముధోల్ నియోజకవర్గంలో సోయాబీన్ కానీ కాటన్ పంట చాలా పెద్ద మొత్తంలో ఉంది. మరి దానికి రైతులకు ఏ ఇబ్బంది కాకుండా మరి ప్రభుత్వం ఇప్పుడు మరి చాలా మంచి ప్రోగ్రామ్ ఇది. ఎందుకంటే ఒక ఆరుగురిని కమిటీ నియమించింది. ఆ కమిటీ తరఫున మనకు అన్ని ఏ ఇబ్బంది ఉన్నా వాళ్ళు మరి వాళ్ళకి చెప్పొచ్చు. మనం ఏ ఉన్నా పోలీస్ కానీ ఫైర్ స్టేషన్ది కానీ లేకుంటే ఇంకా ఏదైనా కానీ రైతు తరఫున ఒక మెంబర్ ఉంటాడు. అంతా కలిసి ఏ ఇబ్బంది కాకుండా ఇది చేస్తారు. ఆ రైతులు సుఖ దాన్ని అర్థం చేసుకుని దాన్ని అర్థం చేసుకోవాలా, సహకారం తీసుకోవాలా. అంటే ఏది ఏ ప్రాబ్లం ఏ మట్టుకున్నది దాన్ని మరి ఎక్కడ చేయగలుగుతాం. మార్కెట్ కమిటీకి వాళ్ళ పరిధిలో లేని సమస్య మీద సుఖ మనం ధర్నాలు యాభై చేయడం వద్దు. మనం దానికి ఏం చేస్తే పరిష్కారం అవుతుంది అన్న మార్గం చేయాలి. ఎందుకంటే ఈ మార్కెట్ కమిటీ ఉన్నదే రైతుల కోసం. రైతులు దాన్ని తప్పకుండా దాని సాయం సహకారం తీసుకోవాలా. ఏదైనా సమస్య వచ్చినప్పుడు దానికి పరిష్కార మార్గం ఎలా అనేది దానికి ఆలోచించి సహకరిస్తే దాన్ని మనం రైతులకు ఇబ్బంది కాదు. మరి ఈ రోజు సుఖ సోయా విషయంలో చాలా సోయా వచ్చింది. మరి ఈ రోజు నుంచి దీపావళి వరకు బంద్ ఉంటది కాబట్టి నిన్న రాత్రి 10 గంటల వరకు సోయాబీన్ మరి అంత బీట్ చేయడం జరిగింది. స్వయంగా ఉండి దాన్ని మొత్తం క్లోజ్ చేయడం జరిగింది. మరి ఇదే రకంగా రేపు రాబోయే ఇప్పుడు కాటన్ వస్తుంది. కాటన్ లో సుఖ మనకు చాలా మరి 12 ఇండస్ట్రీస్ ఉన్నాయి. దాంట్లో అన్నిట్లో మనం మరి అన్ని రకాల ఏదైనా సౌకర్యం లేకుంటే ఇప్పుడు సార్ దాని విషయం మాట్లాడడం జరిగింది. అన్ని సౌకర్యాలు కలుగుతాయి. కలగకుంటే ఏదైనా ఇబ్బంది ఉంటే సుఖ మనం చెప్పుకోవచ్చు. ఆర్ రేపు ఇండస్ట్రీ వాళ్ళకి సుఖ నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఏ రకమైన ప్రాబ్లం రాకుండా చూసుకోవాలి. మరి దళారులు కానీ ఎవరన్నా కానీ. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే మన మార్కెట్ యార్డ్ల తొక్కం కాటాలు ఉన్నాయి. పెద్ద లారీ కాటా ఉన్నది, ఆటో కాటా ఉన్నది, ఎడ్ల బండి కాటా ఉన్నది. అవి రిపేర్ చేసి ఉన్నాయి. రైతు సంవత్సరం వరకు కష్టపడి పనిచేస్తాడు. అటువంటిది వాడు ఇక్కడ ఒకసారి తూకం చేసుకుని ఇండస్ట్రీలో పోతే వాళ్ళకి ఇక్కడ ఏం తేడా అక్కడ ఏం తేడా తెలిసిపోతుంది. కాబట్టి దయచేసి వాళ్ళు ఇక్కడ వచ్చి వాళ్ళకి ఏం డబ్బులు దొరకాయి, ఏం దొరకాయి, ఒక 15 నిమిషాల కోసం వచ్చేసి ఇక్కడ తూకం చేసుకుని అక్కడ ఇండస్ట్రీ పోవాలని అందరికీ నేను మనవి చేస్తున్నాను.